మంచి మ్యూజిక్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే అది అంత ఆహ్లాదకరమైన అనుభూతి కాదు. చాలా ప్రశాంతంగా, ఆనందంగా, హాయిగా అనిపిస్తే మీరు అదే గొప్పదనుకుంటారు.
That is
అది కేవలం ఉపశమనం, సౌఖ్యంగా అనిపించడం అనేది. సౌఖ్యం ఎక్కువ కాలం ఉండదు, తరిగిపోతుంది. మిమ్మల్ని సమ్యమ అనే ఈ ప్రక్రియ గుండా తీసుకెళ్లడం వెనుకున్న ఒక ప్రాథమిక ఆలోచన, మేం మీకు దాన్ని ఆహ్లాదకరంగా ఎలా చేయాలని చూడట్లేదు. మేం చూస్తున్నది మిమ్మల్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాలని. ఎన్నో జన్మలు పట్టేది ఇప్పుడే జరగాలనుకుంటున్నాం.
so.
సంగీతాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో ప్లే చేస్తే, మంచి మ్యూజిక్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే అది అంత ఆహ్లాదకరమైన అనుభూతి కాదు. కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ మ్యూజిక్లోని అందం ఏమిటంటే అది త్వరగా అయిపోతుంది. దాన్ని ఎంతో కాలం భరించక్కర్లేదు. కాబట్టి ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది. మీకు చక్కటి ప్రశాంతమైన ధ్యానం కావాలంటే మీరొచ్చింది సరైన చోటుకు కాదు. మనం శాంతి కోసం చూడట్లేదు, ప్రేమ కోసం చూడట్లేదు, ఆనందం కోసం చూడట్లేదు. మనం చూస్తున్నది విముక్తి కోసం. ఇది చాలా భిన్నమైన ఆట. ఇది పూర్తిగా భిన్నమైన ఆట.